హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతు ఉత్పత్తిదారుల కంపెనీ కార్యక్రమంలో పాల్గొన్న సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ. చేపల కోసం పెట్టిన బుట్టలో పడిన ఓ మొసలి పిల్ల. అజాంజాహీ కార్మిక భవన స్థలాన్ని రక్షించాలని బీజేపీ నాయకులు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం. ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుసేన్ నాయక్ సూచించారు. రైతు నిరసనకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే శ్రీతేజ్ ఆరోగ్యం విషమం, హెల్త్ బులెటిన్ విడుదల. జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్లో రైతు ఉత్పత్తిదారుల కంపెనీ మరియు లక్ష్మీపూర్ రైతు పరస్పర సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతులు ఏర్పాటు చేసుకున్న సహకార సంఘాన్ని మరియు గోడౌన్ను పరిశీలించి రైతులతో కలిసి కాసేపు ముచ్చటించి పంటల ఉత్పత్తి మరియు మార్కెటింగ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పండించిన పంటను డైరెక్ట్ గా దళారుకి అమ్ముకోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ చేయటం వల్ల అధిక లాభాలు పొందవచ్చని తెలిపారు. ఇక రైతులు ఒకే రకమైన పంటలు పండించకుండా పంట మార్పిడి పద్ధతిని అవలంబించాలని, అయితే ఇతర ప్రాంతాల్లో రైతులతో పోల్చుకుంటే లక్ష్మీపూర్ రైతులు రకరకాల పంటలు పండించడం సంతోషంగా ఉందన్నారు. మోతాదుకు మించి క్రిమి సంహారక మందులు వాడటం వల్ల భూమిలో సాంద్రత దెబ్బతిని పంటలు పండే అవకాశం లేకుండా పోతుందన్నారు. రైతులు సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేయటం వల్ల ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించవచ్చని చెప్పారు. క్రమక్రమంగా వ్యవసాయం చేసేవారి సంఖ్య తగ్గిపోతుందని, ఈ దేశానికి సరిపడ పంట ఉత్పత్తి చేయాలంటే యువత వ్యవసాయం వైపు మళ్లాలని సూచించారు. రైతులు వ్యాపార ధోరణిలో ఆలోచించి తమ ఉత్పత్తులను ఇతర దేశాలకు లేదా ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయాలని ఇందుకు ప్రభుత్వాలు సహకరించాలన్నారు. ఎక్కడెక్కడ ఏ రకమైన పంటలు పండుతాయో అక్కడ ప్రభుత్వం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా చేస్తే రైతులకు మేలు జరుగుతుందని అన్నారు. ప్రభుత్వాలు రైతులకు అన్నింటిలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంఎస్పీ పెంచాలని కోరారు. లక్ష్మీపూర్ గ్రామ రైతులు రాష్ట్రంలోని ఇతర రైతులకు ఆదర్శంగా ఉన్నారని, అదే ధోరణి కొనసాగించాలని ఆకాంక్షించారు.
నమో వయం వైశ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ వాక్యం కామేశ్వరో వైశ్రవణో దదాతో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం బల్హాన్ బల్హాన్ బలకోటి నూరారు బల్హాన్ బల్హాన్ నింధోల్ మణివానం జమండరప్ప అడిహోపణం నిన్నోణం విరివీరం ఐరాం బల్హాన్ ఆంధాల్ తిరువడిగలే శరణో శరణం ప్రపద్యే.
అయ్యారు ఇక్కడ అయ్యగారికి కప్పండి.
పదే ప్రజాకాలన వృద్ధోనా ప్రతాప విద్యదేహ ఆంజనే గర్భసంభూతా ప్రకటా విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షోగణగ్రబంధన భూతగ్రబంధన ప్రేతగ్రబంధన విషాదిగ్రబంధన మహరిగ్రబంధన ఏహి ఏహి అగత్య అగత్య ఆవేశావేశ మమ పురత్ పురాత్ పురాత్ పురాత్.
ఇది కూడా సీడ్స్, తర్వాత ఎరువులు ఎరువులు అన్నీ
ఇక్కడ సిఎంఆర్కే వీళ్ళకే వీళ్ళకే గవర్నమెంట్ డాక్యుమెంట్సే వస్తుంది.
గవర్నమెంట్ ఇచ్చి వాళ్ళు తర్వాత తెచ్చుకుంటారు.
వాళ్ళు తర్వాత తీసేసుకొని వాళ్ళు అటు సైడే నార్త్ సైడే
ఎందుకంటే దొడ్డు అక్కడ ఎక్కువ తింటారు, తమిళనాడు, కేరళ. ఈ ఎరువు బయట కొన్నదానికి మన ఎఫ్పిఓలో కొన్నదానికి ఏమైనా ఎంత డిఫరెన్స్ వస్తుంది? బయట కొన్న ఎరువు ఎఫ్పిఓలో రేట్లలో డిఫరెన్స్ ఉంటుంది కదా, ఎంత వస్తుంది సుమారుగా
వారికి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెంట్?
బయట మూడు వందలు అమ్మితే రెండు వందల డెబ్బైకి యూరియా తక్కువ చేయగలుగుతుంది రైతులకు.
అదే అవును, మీరు డీలర్షిప్ తీసుకోవాలి.
అదే దాని కొరకే అది కొంచెం ఎక్కువ సేల్ చేస్తే వాళ్ళు మంచిగా
ఎక్కువ ఎక్కువ సేల్ ఎక్కువ, ఇంకా నాలుగైదు గ్రామాలు కలుపుకుంటే మీకు డీలర్షిప్ వస్తుంది.
ఏ ఉండను బొమ్మలతోటే పని, పసుపుతోటి పని ఉండదు.
ఇదే ఫోటో వేసుకుందాం. ఒక్క నిమిషం. ఎప్పుడో రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి ఇక్కడ రైతు మిత్ర సంఘాలు ఏర్పాటు చేసి మనకు అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్గా రిటైర్ అయిన అశోక్ కుమార్ గారు ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా మార్చే ప్రయత్నం చేశారు. అది చూడడానికి ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా రైతులందరూ కూడా ఎంతో సంఘటితంగా ఉన్నారు. వీరందరూ కలిసి లక్ష్మీపూర్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీని ఒకటి ఏర్పాటు చేసుకుని సుమారుగా పద్నాలుగు గ్రామాల నుంచి ఐదు వందల డెబ్బై మంది రైతులు ఈ సంఘంలో ఉన్నారు. వారందరికీ కావాల్సిన ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలకు తెచ్చుకుంటున్నారు. దానివల్ల రైతులకి పెట్టుబడి ఇది తగ్గుతోంది, పెట్టుబడి ఖర్చు తగ్గుతోంది. ఆ తర్వాత గౌడ గోడౌన్ ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా దానికి ఈ సమాఖ్య యొక్క అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారు వారి భూమిని వారు ఆ గోడౌన్ కోసం ఇచ్చారు. అంటే గ్రామాల్లో ఎంత స్వచ్ఛత ఇంకా ఉందన్నది అన్నది మనకు ఒక ఉదాహరణ. కాబట్టి గ్రామస్తులందరూ కూడా అందులో ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాళ్ళు పండించిన పంట కానీ ఇది పెట్టుకుంటున్నారు. ముఖ్యంగా ఇంకొక పాయింట్ నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ ఒకే పంట మీద ఆధారపడి ఉండట్లేదు. పసుపు పండిస్తున్నారు, తర్వాత వచ్చేసి మనకు మొక్కజొన్న వేస్తున్నారు, వరి వేస్తున్నారు, పల్లి వేస్తున్నారు. ఇవి చేయాలి ముఖ్యంగా, ఎందుకంటే వాణిజ్య పంటలు, తర్వాత వాటితో పాటు మామిడి తోటలు, ఇవన్నీ తీసుకొని నేను ఇంకొకటి ఏంటంటే చెప్పేది ఫుడ్ ప్రాసెసింగ్ చేయండి. మనం ఏమంటే పండించింది పండించినట్టు అమ్ముతున్నాం, కానీ ఈ పండించిన దాన్ని కనుక దాన్ని రూపాంతరం చేయగలిగితే దాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ వాల్యూ అడిషన్ అంటారు. అది కనుక చేయగలిగితే దాన్ని ఎలా చేయాలన్నది అశోక్ కుమార్ గారు మేము వారికి మార్గదర్శనం చేస్తాం. ఎప్పుడైతే అవుతుందో, ఎందుకంటే ఒక కొబ్బరి బొండా ఇప్పుడు ముప్పై నలభై రూపాయలకు అమ్ముతున్నారు. అదే ఫ్లైట్లో కూర్చొని మీరు కొబ్బరి నీళ్లు తాగాలంటే నూట డెబ్బై ఐదు రూపాయలు. అంటే ఏముంది, చిన్నగా ప్రాసెసింగ్ చేయడం, ఒక బాటిల్లో దాన్ని బాటిలింగ్ చేయడం, కొంత ప్రిజర్వేటివ్, దానికోసం ఒక కొబ్బరి బొండా నుంచి నాలుగు బాటిళ్ళు తయారవుతున్నాయి. అంటే సుమారుగా ఏడు వందల రూపాయలు ఒక కొబ్బరి బొండా అమ్ముతున్నారు. కాబట్టి అది మనం ఎందుకు చేయకూడదు అన్నది ఆలోచించాలి. రైతు ఎప్పుడూ కూడా వ్యాపారిలాగా ఆలోచించాలి. దీనికి కావాల్సిన వ్యవస్థ అంతా కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, ప్రభుత్వానికి కూడా ప్రపోజల్స్ ఇస్తున్నాం. ప్రతి ప్రాంతంలో ఆ ప్రాంతంలో పండే పంటల ఆధారితంగా మీరు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెట్టండి. ఇప్పుడు చిత్తూరు చూసుకుంటే అక్కడంతా కూడా ఈ పల్ప్, మ్యాంగో పల్ప్తో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు స్లైస్ కొనుక్కుంటున్నారు, లేకుంటే రియల్ వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఆ రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. దానితో పాటు డైరీ కూడా డెవలప్ చేయాలి. పాడి పంట, ఈ రెండు చాలా ముఖ్యం. ఎప్పుడైతే పాడి దిశగా మనం వెళతామో మన రైతులందరూ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్కి వెళ్ళొచ్చు, సేంద్రియ వ్యవసాయానికి కూడా వెళ్ళొచ్చు. దానివల్ల ఏంటంటే పెట్టుబడి తగ్గుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలంతా తెలియజేసుకుంటూ ఈ గ్రామం చాలా ఆనందంగా ఉంది. మన తెలంగాణలో ఉన్న గ్రామాల ఆదర్శ గ్రామాలలో లక్ష్మీపూరు కూడా అందులో నేను సమ్మిళితం చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ములకనూరు, గంగిదేవిపల్లి వీటికి వెళ్ళొచ్చాను, నేను చూసి వచ్చాను. ఆ తర్వాత లక్ష్మీపురం గ్రామానికి, లక్ష్మీపూర్ గ్రామం కూడా ఒక ఆదర్శ గ్రామం దిశగా తయారైంది. ఆ దిశగా వెళుతున్నారు. వారికి కావలసిన, ఎందుకంటే ఎప్పుడైతే రైతుల చేతుల్లో డబ్బులు ఉంటాయో అప్పుడు ఆ ఆనందాన్ని అందరికీ పంచుతాడు. ముఖ్యంగా యువతరం కూడా వ్యవసాయంలోకి రావాలని నేను చెబుతాను. ఎందుకంటే ప్రతిరోజు దేశంలో సుమారుగా
చేపల కోసం పెట్టిన బుట్టలో పడి ఓ మొసలి పిల్ల చిక్కుకున్న ఘటన మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని రాపల్లిలో చోటు చేసుకుంది. హాజీపూర్ మండలంలోని రాపల్లి గోదావరి తీరాన అదే గ్రామానికి చెందిన మత్స్యకారుడు కూనారపు రామయ్య చేపల కోసం ఏర్పాటు చేసిన బుట్టలోకి మొసలి వచ్చింది. గ్రామ శివార్లోని రోజు మాదిరిలాగే గోదావరికి నదిలో మత్స్యకారుడు చేపలు పడ్డాయనుకుని వెళ్లగా చేప బుట్టలో ఒక అడుగుల మొసలి పిల్ల చిక్కింది. వెంటనే భయభ్రాంతులకు గురైన కూనారపు రామయ్య చుట్టుపక్కల వారికి సమాచారం అందించాడు. ఇక వెంటనే స్థానికులతో కలిసి డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సునీతకి సమాచారం అందించారు. గ్రామస్తుల సమాచారం మేరకు అటవీశాఖ అధికారులు మొసలిని స్వాధీనం చేసుకుని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోని నీటిలో వదిలిపెట్టామని అటవీశాఖ అధికారులు పేర్కొన్నారు.
పోయేటోళ్ళకు ఇది అందులోనే ఉంది, ముట్ట తిన్నది, బొమ్మ చేపను తిన్నది.
హ్మ్. హ్మ్.
ఏంటి బొమ్మ ఏదని చూసేటోళ్ళకు ఇది కనిపిస్తుంది, దీనికి భయపడ్డా నేను.
హ్మ్. హ్మ్.
వరంగల్ ఆజంజహీ కార్మిక భవన స్థలాన్ని రక్షించాలని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు అన్నారు. ప్రైవేట్ వ్యాపారవేత్త కార్మిక స్థల భవనాన్ని కబ్జా చేశారని బీజేపీ నాయకులు కబ్జా చేసిన స్థలం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎర్రబెల్లి ప్రదీప్రావు మాట్లాడుతూ వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలు కొండా సురేఖను రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన తూర్పు ప్రజలకు సున్నం పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ఈ స్థలాన్ని కాపాడుకునేందుకు అన్ని పార్టీల మద్దతు తీసుకుని ఏకపక్షంగా న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఆదింజాయి కార్మికుల భూములను వెంటనే, ఆదింజాయి భూములను వెంటనే, ఆదింజాయి కార్మికుల భూములను వెంటనే, ఆదింజాయి కార్మికుల భూములను వెంటనే, ఆదింజాయి కార్మికుల భూములను వెంటనే, భూ కబ్జాదారులకు సపోర్ట్ చేసే వ్యక్తులను, భూ కబ్జాదారులకు సపోర్ట్ చేసే వ్యక్తులను, భూ కబ్జాదారులకు సపోర్ట్ చేసే వ్యక్తులను, ఆయింజాయి భూములను,
కొంచెం అవుతుంది. ఇక్కడనే ఉండండి అన్న, ఇక్కడనే ఉండండి, ఇక్కడనే ఉండండి అన్న. ఇక్కడ చేద్దాం ఆగైతే నినాదాలు చేయండి.
ఆదింజాయి కార్మికుల భూములను, ఆయింజాయి కార్మికుల భూములను, ఆదింజాయి కార్మికుల భూములను, ఆయింజాయి కార్మికుల భూములను, భూ కబ్జాదారులకు సహకరించే వాళ్ళను వెంటనే, భూ కబ్జాదారులకు సహకరించే వాళ్ళను వెంటనే, వాళ్ళను వెంటనే.
కార్మికులకు సంబంధించిన సమావేశాలు ఇక్కడ ఎన్నో రోజుల కాంచి జరుగుతూ వస్తున్నది. ఇక్కడ ఈ వరంగల్ నగరంలో ఈ ప్రాంతంలో చిన్న పిల్లగాన్ని అడిగినా ఇది ఆయింజాయబిల్ కార్మికుల భవనం అని చెప్తారు. మరి అట్లాంటిది వాళ్ళ వారసులను పట్టుకొని ఏదో రూపాయి రెండో ఇచ్చి లీడర్లకు పైసలు ఇచ్చి ఇంత పెద్ద వ్యాపారం చేసే వ్యక్తి కొనాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆయనే దాన్ని విత్డ్రా చేసుకొని ఇది ప్రజలకు ఇస్తే మేము అందరం హర్షిస్తామని మీ ద్వారా ఆయన రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి సురేఖ గారు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచింది. ఇక్కడి ప్రజలకు మరి కొండ మురళి గారు రెండు సార్లు ఎమ్మెల్యే చేయండి ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతో. మరి వాళ్ళకే సున్నం పెట్టే ప్రయత్నం చేస్తే ఎంతవరకు సమంజసం? మమ్మల్ని అందరినీ కాదని మిమ్మల్ని గెలిపించారు, మీ మీద విశ్వాసం ఉండే వాళ్ళకి ఇంత మంచి చేయాలి తప్ప ఒక నాయకునిగా ఉండి ఒక గుండాలను పోలీసు వాళ్ళను పట్టుకొని వచ్చి ప్రజాప్రతినిధులను పట్టుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ ఇది కులగొట్టించి కట్టించుడు ఎంతవరకు సమంజసమని వరంగల్ ప్రజల తరఫున నేను నిలదీస్తున్నాను. అదేవిధంగా ఈనాటి ఈ ఈ ధర్నా కార్యక్రమానికి, ఈ ప్రెస్ మీట్కు అన్ని పార్టీల వాళ్ళని పిలిచినాం. సిపిఎం వాళ్ళని పిలిచిన, సిపిఐ వాళ్ళని పిలిచిన, కాంగ్రెస్ వాళ్ళని పిలిచిన, టీఆర్ఎస్ వాళ్ళని పిలిచిన, అందరినీ పిలిచినాం. ఎవరైనా ఇది నా ఆస్తి కాదు, ఇంకెవరిదో ఆస్తి కాదు, ఇది ప్రజలకు చెందాల్సిన ఆస్తి.
దూరత్తందండి ఇలా.
ఈ ఆస్తిని కాపాడవలసిన మంచి మనసున్న అన్ని పార్టీలకు మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎవరమైనా రావచ్చు, అందరం కలుద్దాం, ఏకపక్షంగా పార్టీలకు అతీతంగా మీరు నాయకత్వం ఉండని నేను ముంగట నేను కూడా ఎన్నుకుంటాను. దయచేసి దీన్ని అయితే కాపాడి వరంగల్ ప్రజానికానికి రాబోయే రోజులలో ఇయ్యాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నాయకులందరికీ, మనసున్న మహారాజులందరికీ, పార్టీలతో సంబంధం లేకుండా, ఇదేదో ఒక్క పార్టీకి చెందాలని కాదు, అందరం కలిసి ప్రజలకు చెందాలి. ఎందుకంటే వరంగల్ నగరంలో మనకు ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీస్ చాలా తక్కువ ఉన్నాయి. ఒక మంచి పార్క్ అనేది కూడా లేదు, ఒక మంచి ఆట స్థలం లేదు. అట్లాంటిది ఉన్న జాగను వరంగల్ నగర ప్రజలకు చెందాలి అని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను. అందరూ స్పందించాలి, అందరం కలిసి ఎవరవన్ ఎవరన్నా పైసలకు కక్కుర్తుబడి లాలూచి పడ్డ లీడర్లను తన్ని సరిచేయండి, మీ ప్రజలకు అధికారం ఉన్నదని మీ ద్వారా నేను ప్రజానికాన్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను.
మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో రైతు రుణమాఫీ జరగలేదంటూ నిరసన చేపట్టిన రైతులకు మద్దతు ప్రకటించారు డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్. తట్టుపల్లి గ్రామానికి చెందిన బేతమళ్ల సహదేవ్ అనే యువ రైతు కురవి సహకార బ్యాంకులో తీసుకున్న వ్యవసాయ రుణం ఎనభై మూడు వేల రూపాయలు మాఫీ కాలేదని గత రెండు రోజులుగా శాంతియుత నిరసన చేపట్టారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మండలం తట్టుపల్లి గ్రామానికి చెందిన ఒక పేద రైతు, దళిత రైతు, పేద రైతు. ఆయన మన కోఆపరేటివ్ అని ఆంధ్ర బ్యాంక్ వారి సహకారంతో నడుస్తున్నటువంటి కోఆపరేటివ్ రైతు సేవా సహకార బ్యాంకులో ఎనభై మూడు వేల రూపాయల క్రాప్ లోన్ తీసుకున్నాడు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆ హామీ చూసి పాపం ఎంతో ధైర్యపడ్డాడు. అరే నా ఎనభై మూడు వేల అప్పు ఉంది బ్యాంకులో, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తుంది రెండు లక్షల వరకు మాఫీ చేస్తామంటుంది, నా ఎనభై మూడు వేలు తప్పక మాఫీ అవుతాయి కదా అని అనుకున్నాడు. కానీ తీరా ఇప్పుడు Revanth Reddy గారు ముఖ్యమంత్రి గారు ఏమంటాడంటే మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటున్నాడు.
దళితుడు, పేద రైతు, ఆయన ఎనభై మూడు వేలు మాత్రం మాఫీ కాలే. మరి ఆయన ఎవరికి మాఫీ చేసిండు? ఎనభై మూడు వేలోనికే కాలే, ఇక రెండు వేలోనికి ఏమైంది? అది అంతా కల్లా ఒట్టి మాట మభ్యపెట్టడం. Revanth Reddy గారు గద్దెని ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆయనకు రైతులు గుర్తులేరు, మహిళలు గుర్తులేరు, పాపం వృద్ధులు వికలాంగులు వాళ్ళు గుర్తులేరు. రెండు వేలు నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఉన్నాడు ఆరు వేలు అన్నాడు, ఇక్కడ ఎన్నో వాగ్దానాలు ఇచ్చిండు. దీన్ని బట్టి రైతు సోదరులు అర్థం చేసుకోవాలి ఆయన ఎవరికి మాఫీ చేసిండు. ఏమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చేసిండో కానీ నిజమైన రైతులకు, పేద రైతులకు, దళిత రైతులకు, రైతులకు, గిరిజన రైతులకు, బీసీ రైతులకు మాత్రం కాలే. కాబట్టి ఆయనకు స్ఫూర్తి, ఇవాళ ఆయన నాదే నాదే కాలే ఇంకెవరికి చేసినావు అని నిరాహార దీక్ష చేస్తున్నాడు. మన అందరం కూడా అతనికి సంఘీభావం తెలుపుతున్నాం. ఆయన మద్దతుగా ధైర్యంగా ముందుకెళ్ళని నేను చెప్తున్నా. నీ ద్వారా నీకు కాదు, ఇక లక్షల మంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పగా ఈ యొక్క నిరాహార దీక్ష విజయవంతం కావాలి, ఈ రుణమాఫీ కావాలి, మిగతా వాళ్ళకి కావాలని చెయ్యాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారిని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించి నిరసన వ్యక్తం చేశారు డోర్నకల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్. లగచర్ల రైతులను అక్రమంగా అరెస్టుని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు నేపథ్యంలో నిరసన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తున్న వ్యక్తులపై అక్రమ కేసులు పెడుతోందని దుయ్యబడ్డారు. రైతులకు, నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అవి ఇవ్వకపోగా ఇప్పుడు రైతుల మీద దౌర్జన్యం, గిరిజనుల మీద దౌర్జన్యం, దళితుల మీద దౌర్జన్యం, ఎవరైనా ఎందుకు ఏమంటే వాళ్ళ మీద దౌర్జన్యం, రైతు బీమా
ఒక మనిషికి కర్మ అనేది వెంటనే పడదు. బట్ దాన్ని వాడు ఎప్పుడైతే స్వీకరించగలడో, వాడు ఎప్పుడైతే దాన్ని ఆ కర్మ సిద్ధాంతాన్ని ఎదుర్కోగలడో వాడికి మాత్రమే ఆ కర్మ సిద్ధాంతము అనేది పడుతుందన్నమాట.
రుణమాఫీ ఇవ్వకపోతే అడిగితే దౌర్జన్యం జరుగుతుంది. దాని గురించే ఇవాళ
ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. మళ్ళీ కర్మ అంటే ఆ కర్మని మోయాలంటే కూడా వాడు అంత శ్రేష్ఠుడై ఉండాలి.
అక్కడ చెప్తే అరెస్ట్ చేస్తున్నారు, జైల్లో వేస్తున్నారు. అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ మన ఎమ్మెల్యేలు అయితే వాళ్ళని తీసి బయట వేస్తున్నారు, సస్పెండ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు.
ఇప్పుడు ఏ మనిషి అయినా కర్మని ఎదుర్కోవాలి అంటే ఇప్పుడు మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయగలుగుతున్నారు కాబట్టి ఏదైనా బాధ వచ్చినా కూడా మీరు ఎదుర్కోగలరు.
కాబట్టి ఆ మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత. ఆ రోజు ఆయన రాసించిన రాసిన రాజ్యాంగంకు తూట్లు పడుతున్నాయి.
అదే ఏమీ చేయని వాడికి అది ఇచ్చినా కూడా చేయలేరు, కష్టం.
రాజ్యాంగం ముందు అడిగే హక్కు, మన మనసులో ఉన్నది చెప్పే హక్కు, భావ స్వేచ్ఛ, అడిగే హక్కు, నిలదీసే హక్కు.
ఆ కర్మను ఎదుర్కోవాలంటే కార్యాలు అంటే కొన్ని కొన్ని మంచి పనులు చేస్తూ ఉండాలి. అలాంటివి చేయని వాడికి కర్మ అనేది అంటుకోదు. వాడి మధ్యలో ఉంటాడు.
సమాన హక్కు.
వాడేదో కొడతాడు, వాడేదో తింటాడు, వాడేదో వాడిది అయిపోతుంది అంతే.
ఎవరైనా మాట అంటే అని ఎందుకు చెయ్యవు, మాట అన్నామని అడిగే హక్కు రాజ్యాంగం ద్వారా మనకు హక్కు.
కానీ ఎవరైతే కనుక పుణ్య కార్యాచరణ మీలాగా కళ్యాణాలు, అలానే దానాలు, దర్పణాలు, హోమాలు, యజ్ఞాలు, వ్రతాలు ఏ మానవుడైతే చేస్తూ ఉంటాడో ఆ యొక్క గృహము నిత్య నిరంతరము కూడా స్వామి అనుగ్రహం చేత ఎన్ని కష్టాలున్నా కూడా ఎదుర్కొనేంత శక్తిని ఆ వంశ వంశంలో వారు పొందుతూ ఉంటారన్నమాట.
ఆ రాజ్యాంగానికి తూట్లు పడుతున్నారు కాంగ్రెస్. ఆ రాజ్యాంగానికి కూనీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉదాహరణకు మీకు తెలుసు, లగచర్ల స్వయాన Revanth Reddy గారి నియోజకవర్గంలో ఉన్న గిరిజనులు, దళితులు, బీసీలు వాళ్ళ అల్లుని కొరకు ఫార్మా కంపెనీ పెట్టడానికి మూడు వేల ఎకరాలు కావాలని ఆయనే సీట్లో కూర్చున్న రెండు మూడు నెలల నుంచే మొదలుపెట్టింది.
అందుచేత పుణ్య కార్యాచరణ చేయడం చేయమని ప్రతి అందరూ కూడా, ప్రతి అయ్యగారు కూడా చెప్తూ ఉంటారు. అలాంటి ఎంతో గొప్పదైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటటువంటి ఏదైనా కార్యక్రమము, ఏదైనా పూజ ఉన్నది అంటే కేవలం అది కన్యాదానము మాత్రమే ఇవ్వగలదు.
ఆ రైతులు అయ్యో మాకున్నది మా తాతలు తండ్రులు సంపాదించింది, మేము అదే నమ్ముకొని బతుకున్నాం, మా పిల్లలు జల్లలు మేము ఆ భూమి మేము ఇయ్యమంటే ససేమిరా వినకుండా
అలాంటి కన్యాదానము సాక్షాత్ మీరు ఎవరికి చేశారు?
కలెక్టర్ పోయి ఇవ్వాలని చేస్తే మేము ఇయ్యం, నువ్వు గోబ్యాక్ అంటే దాని మీద వాళ్లకు ఎన్నో సెక్షన్లు పెట్టి కేసు పెట్టి.
మీరు ఎవరు చేశారు? మీరు కన్యాదానం ఎవరికి చేశారు? సాక్షాత్తు భద్రకాళి.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని యశోద గార్డెన్లో నిర్వహించిన నవ తెలంగాణ విద్యార్థి సంఘం దశాబ్ది సభకు హుస్సేన్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల ఫీజు రియంబర్మెంట్స్, ఉపకార వేతనాలు విడుదల చేయడంలో ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తోందని విమర్శించారు. ఉద్యోగం చేస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, వ్యాపారం చేస్తే పది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా సమాజం కూడా బాగుపడుతుందన్నారు. కోర్టులో న్యాయమూర్తికి ఎన్ని అధికార హక్కులు ఉంటాయో ఎస్టీ కమిషన్ సభ్యులకు కూడా అవే హక్కులు కలిగి ఉంటాయన్నారు. కాకతీయ యూనివర్సిటీ అభివృద్ధికి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేయడంలో ఎస్టీ కమిషన్ కృషి ఎనలేనిదని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ఎస్టీ కమిషన్పై అవగాహన కల్పించాలన్నారు.
తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేయాలనే మరి ఒక గొప్ప లక్ష్యంతో మరి మరి సమైక్య భారతంలో మరి ఒక గిరిజన యూనివర్సిటీ కావాలని చెప్పేసి నాటి మరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి రోశయ్య గారి మరి క్యాబినెట్ లో కూడా మరి అనేక వినతులు, అనేక కార్యక్రమాలు నిర్వహించి మరి ఆంధ్రప్రదేశ్ గిరిజన యూనివర్సిటీని మరి తెలంగాణ మారుకోట మారుకోట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని అనేక ఉద్యమాలు చేయడంలో మరి ఎన్టీఎస్ కీలక పాత్రను మరి పోషించడం జరిగిందని ఆ యొక్క పోరాటం ఫలితమే ఈ రోజు మరి ఏర్పాటైనటువంటి గిరిజన యూనివర్సిటీకి మరి అలా ఎన్టీఎస్ మరి ఆ యొక్క సంఘం.
డైరెక్ట్ మాటలు అయిపోయినా.
నాకు మాత్రం మంచి చేయాలని వచ్చిన, నడిచేయాలని వచ్చా. కానీ దీంట్లో ఒక లోపం ఉంది.
జేబులో డబ్బులు పోయినా కానీ చదువుకునే విద్యార్థి లోపల గట్టిగా ఉండాలి, రావడానికి ఇష్టపడాలి. రూపాయి పెట్టలేకున్నా పర్లేదు, మీ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, వచ్చినప్పుడు తీసుకుందాం, ఏదో ఉన్నంత నడిపిద్దాం అనుకుంటాం. కానీ పిల్లలు ప్రోత్సాహం లేదు. మరి ఇప్పుడున్న మా కాశీరామ్ గారు చెప్పినట్టు ఏది మొత్తం సోషల్ జమానా పెరిగింది, చదువుకోవాలనే ఆలోచన తగ్గింది పిల్లలకి, షార్ట్ కట్ వెళ్ళాలనుకుంటున్నారు, ఇంటర్నెట్ మొబైల్లో ఉండిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లల మీద అంతగా అవగాహన చూపించండి. మరి మరి కోవిడ్ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత పిల్లల పట్ల తల్లిదండ్రులకు లేదు, పిల్లలకి కూడా రేపటి భవిష్యత్తు మీద ఆలోచన లేదు. ఇది అవగాహన కల్పించాలనే ఆలోచన కూడా చేయాలని రావడం జరిగింది. మా కాశీరామ్ గారికి, మా రాష్ట్ర విద్యార్థి సంస్థలే ప్రతాప్ గారికి, మదన్ గారికి, రామన్న గారికి, శివాజీ గారికి, రమేష్ గారికి, సురేష్ గారికి, అలాగే మా మీడియా మిత్రులకి, అలాగే ముఖ్యంగా మీకు చెప్పడం మర్చిపోయినా మిత్రులారా, ఇవాళ విద్యార్థి శతాబ్ది ఉత్సవాల సభలో కానీ నేను ఒక మాట అడిగినా, వీళ్ళకి ముందు అడిగే పెట్టాను, బాబు మనం మాట్లాడి మాట్లాడుతూ ఉంటాము, పిల్లలకి ఆకలి పది నిమిషాలు రూపాయలు పెడతారు, ఇంట్లో మీరు కూడా ఆగిపోతున్నారు. ప్రతాప్ గారికి, మదన్ గారికి, రామన్న గారికి, శివాజీ గారికి, రమేష్ గారికి, సురేష్ గారికి, అలాగే మా మీడియా మిత్రులకి, అలాగే ముఖ్యంగా మీకు చెప్పడం మర్చిపోయినా మిత్రులారా, ఇవాళ విద్యార్థి శతాబ్ది ఉత్సవాల సభలో కానీ నేను ఒక మాట అడిగినా, వీళ్ళకి ముందు అడిగే పెట్టాను, బాబు మనం మాట్లాడి మాట్లాడుతూ ఉంటాము, పిల్లలకి ఆకలి పది నిమిషాలు రూపాయలు పెడతారు, ఇంట్లో మీరు కూడా ఆగిపోతున్నారు. మీ రోజులో కనీసం మీరు తినకపోతే నాకు యాసిడిటీయో గ్యాస్ లాంటివి వస్తాయి. మీకు అలాంటి ఏదైనా చూస్తే ఆ ఓపిక పట్టడం ఒక రోజు మంచి కావాలంటే కొన్ని గడియలు వెయిట్ చేయాలి. వెయిట్ చేయగలిగిన వాడికే మంచి జరుగుతుంది, ఓపిక కలిగిన వాడికే పనులు అవుతాయి. ఓపిక లేని ఏం కాకుండా ఒక రోజు కూర్చోబెట్టినని ఒక ఇంటర్వ్యూ పిలిచిందని, ఇంటర్వ్యూ దగ్గర పది నిమిషాలు నిలబెట్టిందని ఇంటికి వస్తే ఎవరికి కాదు, మనదే కాదు. అదేదో వచ్చే వరకు వాళ్ళు కూడా లోపల కూర్చొని వెయిట్ చేస్తుంటారు, చూస్తుంటారు, ఇప్పుడైతే బయట ఉన్నాడా అని అంటారు, లేదంటే సీసీ కెమెరాల ద్వారా చూస్తారు, వీడు ఎంత క్రమశిక్షణగా కూర్చున్నాడు, చూస్తున్నాడా లేదా, నిలబడ్డా లేదా, లేదా ఫోన్ మాట్లాడకుండా అటు ఇటు తిరుగుతుందా, నిర్లక్ష్యం ఉందా, దాని మీద శ్రద్ధ ఉందా? శ్రద్ధ ఉందా? నేను కూడా పైన కూర్చొని చూస్తున్నాను కదా, చాలా మంది ఎవరెవరు ఎలా కూర్చున్నారు, ఏం చేస్తున్నారు, పక్కన మందగాన్ని ఎవరు పెడుతున్నారు, పక్కన మందగాన్ని ఎవరు పెడుతున్నారు, చెప్పే ఎదుటి మాట్లాడే విధానం ఎవరెవరు వింటున్నారు. రోజు మేము మాట్లాడగలుగుతామా? రోజు మీకోసం వచ్చి కూర్చోగలుగుతామా? అలా ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు, మీరు ఉదాహరణ ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం ఉంటుంది. ఆ అనుభవం మీకు అవసరం. ఈ అనుభవం రాబోయే కాలంలో మీకు అవసరం. కాబట్టి మీకోసం మేము వచ్చాం. దాంట్లో భాగంగా పాపం గవర్నమెంట్ ఉద్యోగస్తులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోలెడు పథకాలు పెడతారు బతకడానికి. కానీ నాగరికత తెలవకపోవడమో, ఎడ్యుకేషన్ లేకపోవడమో, ఏ అది నడుస్తుందని కేర్లెస్ చేయడం, ఏదో ఒక లోపం మన దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర కాదు. నేను చెప్పాను కదా, ఒకసారి మనకు మంచి కావాలంటే పదిసార్లు తిరగాలన్నా. నాకు ఈ స్కీమ్ రాదు. ప్రధానమంత్రి చాలా స్కీమ్ ఉన్నాయి, బోల్డ్ స్కీమ్ పెట్టారు, కానీ గ్రామీణ స్థాయికి రావట్లేదు, గ్రామీణ స్థాయికి రావట్లేదు, చెప్పట్లేదు. పోనీ వినాలనే కోరిక మనకు లేదు. ఎంతసేపు యూట్యూబ్లో వాడే చెప్పిండు, పవన్ కళ్యాణ్ ఎడిపోయిండు, అల్లు అర్జున్ ఎక్కువ చేసి చూస్తారు తప్ప ఈ ప్రధానమంత్రి స్కీమ్ ఏముంది, రాష్ట్ర పథకాలు స్కీమ్లు ఉన్నాయి, మా తల్లిదండ్రులు ఏం చేశా, నాకేమైనా పంతొమ్మిది ఆలోచిస్తారా? అలాంటి చూడరా.
సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో విపరీతంగా గాయపడిన శ్రీతేజ్ చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు. దాదాపు పది రోజులుగా ఈ పిల్లాడు ఆసుపత్రిలోనే ఉన్నాడు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. కొంతసేపటి క్రితం కిమ్స్ వైద్యులు శ్రీతేజ్ ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ ను విడుదల చేశారు. వెంటిలేటర్పై కృత్రిమ శ్వాస అందిస్తున్నామని చెప్పారు. అతని జ్వరం పెరుగుతోందని, కానీ మినిమం ఐనోట్రోప్స్ లో ముఖ్యమైన పారామీటర్స్ స్థిరంగా ఉన్నాయని తెలిపారు. ఫీడ్లను బాగానే తట్టుకుంటున్నాడు, కానీ దీన్ని బట్టి అతను పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడని మాత్రం చెప్పలేమని అంటున్నారు. ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉందని చెప్పారు. న్యూరాలజికల్ స్థితి దృష్ట్యా వెంటిలేటర్ నుండి బయటకు తీసుకురావటానికి ట్రాకియోస్టోమీని ప్లాన్ చేస్తున్నారని కిమ్స్ వైద్యులు తెలిపారు. శ్రీతేజ్ కు మెదడుకు ఆక్సిజన్ సరిగ్గా అందటం లేదని కిమ్స్ వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం ట్యూబ్ ద్వారా ఆహారం అందిస్తున్నామని చెప్పారు. ఇలా ఎంతకాలం ఉండాల్సి వస్తుందో ఇప్పుడే చెప్పలేమని అన్నారు.
మీ వాళ్ళ bulletin updates keep watching Sravya T V.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
రైతు ఉత్పత్తిదారుల కంపెనీ కార్యక్రమంలో పాల్గొన్న సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ. చేపల కోసం పెట్టిన బుట్టలో పడిన ఓ మొసలి పిల్ల. అజాంజాహీ కార్మిక భవన స్థలాన్ని రక్షించాలని బీజేపీ నాయకులు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం. ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుసేన్ నాయక్ సూచించారు. రైతు నిరసనకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే శ్రీతేజ్ ఆరోగ్యం విషమం, హెల్త్ బులెటిన్ విడుదల.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching news watch.